Oven లేకుండా, Yeast లేకుండా పిజ్జా ఎలా రెడీ చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ కేజీ వరకు మైదా పిండి, దాంట్లో 1 teaspoon salt, half teaspoon sugar, half spoon baking powder వేసి, తర్వాత 100 గ్రామ్స్ పెరుగు వేసి మిక్స్ చేసుకోవాలి. తర్వాత దానికి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ఈ పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇలా చపాతీ పిండిలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ప్రీ హీట్ కోసం ఒక ప్యాన్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ హీట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండి మనకి ఈ విధంగా సాఫ్ట్గా అవుతుంది. దీన్ని నేను 5 పార్ట్స్ చేసుకున్నాను. నెక్స్ట్ ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసి దాన్ని చపాతీలా తాల్చుకోవాలి.
సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా దీన్ని తాల్చుకోవాలి. తర్వాత
ఒక ప్లేట్ తీసుకొని దానికి బటర్ అప్లై చేసి తాల్చుకున్న చపాతీని దాంట్లో వేసి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని చూపిస్తున్న విధంగా చపాతీకి ఇట్లా హోల్స్ చేసుకోవాలి. ఇలా హోల్స్ చేసిన తర్వాత పిజ్జా సాస్ని ఆ చపాతీ పైన నీట్గా అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇలా చీజ్ని తీసుకొని గ్రేట్ చేసుకోవాలి. చీజ్ వేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి, దానిపై నుంచి చల్లుకోవాలి.
తర్వాత కార్న్ని కూడా యాడ్ చేసుకోవాలి. ప్రీహీట్ చేసిన ప్యాన్లో ఒక పిజ్జాని, నాన్ స్టిక్ ప్యాన్లో ఇంకో పిజ్జాని ఇలా కుక్ చేసుకున్నాను. ప్రీహీట్ లేకుండా నాన్ స్టిక్ ప్యాన్లో కూడా పిజ్జా ఈజీగా కుక్ అవుతుంది. ఫైనల్లీ మన రెండు పిజ్జాలు రెడీ అయిపోయాయి.
పిజ్జాని కట్ చేస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇలా పిజ్జాని ఇంట్లో చేసుకోవడం చాలా ఈజీ అండి. బయట తినే పిజ్జాల కన్నా ఇంట్లో ఇలా ఈజీగా చేసుకోవడం తింటే హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఇంట్లో చేసుకున్న పిజ్జాని ఒకటి కాదు రెండైనా ఈజీగా తినేస్తాము. మా బాబు కూడా ఈ పిజ్జా టేస్ట్ చేసి సూపర్ అమ్మా అని చెప్తున్నాడు.